బిఆర్ఎస్ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు బీఆర్ఎస్ని ఒక కుదుపు కుదిపేశాయి కదా. హరీష్ రావు, సంతోషే అవినీతి చేశారు, ఇంకా చాలా మంది అవినీతి చేస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై నా తండ్రి ప్రజల కోసం పాటుపడితే అదే ప్రాజెక్టుపై అవినీతి చేయడానికి అందరూ కూడా పాల్పడ్డారు. అందులో హరీష్ రావు, సంతోష్ ఉన్నారు, వీళ్ళ వెనక రేవంత్ రెడ్డి కూడా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి లోపైకారంగా ఒప్పందాలు చేసుకున్నారు అంటూ కవిత అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు ఫామ్ హౌస్ లోనేమొచ్చి దీని గురించి ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్, మధుసూదనాచారి అలాగే మరికొంతమంది నాయకులు అయితే వెంటనే అత్యవసర సమావేశం భేటీ జరిగింది. ఈ భేటీలో కవిత చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ఇంతకు ముందు కూడా లేఖ విషయంలో చేసింది, ఇప్పుడేమొచ్చేసి ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం, అంతకుముందు లిక్కర్ కేసులో ఇరుక్కుపోవడం, పార్టీ ప్రతిష్టంభన దెబ్బతినడం, బీజేపీ చేతిలో చాలా వరకు వీళ్ళ యొక్క పిలక దొరకడం, ఇవన్నీ చూసుకున్నట్లయితే కవితని సస్పెండ్ చేద్దాం అన్నట్లుగైతే జరుగుతోంది. అంటే ఇంకా మంతనాలు జరుగుతున్నాయి. ఈ మంతనాల్లో కవితని పూర్తిగా సస్పెండ్ చేస్తే ఇక ఆవిడ ఏం మాట్లాడినా సరే బీఆర్ఎస్ కి సంబంధం ఉండదు. పైగా ఇప్పుడు కేసీఆర్ కి ఆవిడంటే చాలా ఇష్టం, కానీ పార్టీ పూర్తిగా పరువు పోయే పరిస్థితి వచ్చినా లేదా పార్టీ పూర్తిగా నామరూపాలు లేకుండా అయిపోయినా సరే ఖచ్చితంగా రేపు కేసీఆర్ అనేవాడు ఉండడు, పార్టీ లేకపోతే ఆయన పేరు వినిపించదు. ఒకవైపు ఏమొచ్చేసి బీజేపీ ముందుకు వచ్చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ ఉంటే బీఆర్ఎస్ అనేది పక్కకు వెళ్ళిపోతుంది. కాబట్టి కవిత వ్యాఖ్యల వల్ల ఇంకా పార్టీ దిగజారిపోతుంది. కాబట్టి ఆవిడ్ని సస్పెండ్ చేయాల్సిందే, ఇంకా మరొక మార్గం లేదు. కాకపోతే ఒక నెల రోజులు దాని గురించి మాట్లాడుకుంటారు, అంటే దాని గురించి అంటే ఆ విషయం గురించి, తర్వాత దీని గురించి వదిలేస్తారు. కాబట్టి మనం ఇప్పుడు సస్పెండ్ చేయాలంటూ వీళ్ళందరూ కూడా ఒక తీర్మానం చేసుకుంటున్నారు. ఇంకా కేసీఆర్ యొక్క తుది నిర్ణయం కోసం అందరూ కూడా ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు బీఆర్ఎస్ లో అందరూ కూడా అవినీతి పరులే, ముఖ్యంగా హరీష్ రావు, సంతోష్, వీళ్ళపైన ఆవిడ స్పష్టంగా పేర్లు చెప్పడం, అలాగే నేను పేర్లు చెప్పాను కావాలంటే నా మీద ఎంక్వైరీ చేసుకోండి లేదా నాపై యాక్షన్ తీసుకోండి అని రేవంత్ రెడ్డికి చెప్పడం, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఆ లోపైకారి ఒప్పందం పెట్టుకున్నారని చెప్పడం, ఇవన్నీ కూడా ఎక్కడో తేడా కొడుతుంది. మొత్తానికి ఆవిడని సస్పెండ్ చేయడానికి అయితే ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఒక పెద్ద మీటింగే ఏర్పాటు చేశారు.